విచ్చేసినటువంటి జిల్లా అధ్యక్షులు దినేష్ కులాచారి గారు, మరి అదేవిధంగా మాజీ అధ్యక్షులు బద్దం లింగారెడ్డి గారు, ప్రధాన కార్యదర్శి నరసింహారెడ్డి గారు, ఏపీ రెడ్డి గారు, కిసాన్ మోర్చా అధ్యక్షులు తిరుపతి రెడ్డి గారు, కార్యదర్శి రాజేశ్వర్ గారు, మరి అదేవిధంగా.
ముందుగా అనుకున్న సమయం కన్నా లేట్ అయినందుకు క్షమించాలి. భారతీయ జనతా పార్టీ జిల్లా పదాధికార సమావేశంలో లేట్ అయింది, క్షమించవలసిందిగా కోరుకుంటూ, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పదాధికారుల సమావేశం మొన్న మంగళవారం రోజు 6వ తారీఖు నాడు గౌరవ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారి అధ్యక్షతన జరిగారు. అట్టి సమావేశంలో జరిగిన తర్వాత జిల్లా పదాధికారుల సమావేశం ఈరోజు జరిగింది. ఈ సమావేశానికి అధ్యక్షత వహించాను నేను, శాసనసభ్యులు ధన్పాల్ సూర్యనారాయణ గారు, మా మాజీ అధ్యక్షుడు బద్దం లింగారెడ్డి గారు, అలాగే భీష్మ పితామహులు భూపతి రెడ్డి గారు, అలాగే జిల్లా ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, కార్యదర్శులు, మోర్చా అధ్యక్షులు పాల్గొనడం జరిగింది. ఈ సమావేశాల్లో నేటి నుంచి 15వ తారీఖు వరకు, ఎందుకంటే ప్రపంచ దేశాల పరిస్థితి చూస్తుంటే అరాచకాలు పెరిగిపోయి దేశభక్తి తగ్గుతున్న పరిస్థితుల్లో హర్ ఘర్ తిరంగా అనే కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ చేపట్టడం జరిగింది. ఇది కేవలం పార్టీ కార్యక్రమం కాకుండా ప్రజలు, ఈ దేశం, ఎందుకంటే భారతీయ జనతా పార్టీకి ముఖ్య మూల సిద్ధాంతంలో మొదటిది నేషన్ ఫస్ట్ అంటాం, దేశం మొదటి అంటాం, next party, last individual and family అంటారు భారతీయ జనతా పార్టీ. కాబట్టి ఈరోజు మన చుట్టుపక్కల జరుగుతున్న ప్రపంచ దేశాలు జరుగుతున్న పరిస్థితి చూసుకున్నా కానీ దేశభక్తి అనేది ఎంత ముఖ్యమో, దేశం మీద ఆ దేశ ప్రజల అంకితభావం కూడా చాలా ముఖ్యమైంది. ఇవాళ ఒక దిక్కు ప్రపంచ యుద్ధం నడుస్తూ, మొన్న ఆఫ్ఘనిస్తాన్ కానీ, నిన్న బంగ్లాదేశ్ కానీ, రేపు ఇంకేదన్నా ఉండే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ప్రతి ఇంటి మీద జాతీయ జెండా ఎగరేసుకునే విధంగా కార్యాచరణలో భాగంగా అందులో యావత్తు ఇందూరు జిల్లా ప్రజలందరూ కూడా తమ తమ ఇండ్ల మీద జాతీయ జెండా ఎగరేసుకుంటారు వారు. ఇది ఎవరూ పిలుపునియాల్సిన అవసరం లేదు. అలాగే భారతీయ జనతా పార్టీ తరఫున ఏదైతే రేపు 8, 9 తారీఖులలో మండల స్థాయిలో మండల పార్టీ అలాగే బీజేవైఎం భారతీయ జనతా యువమోర్చా వాళ్ళు కలుపుకొని సమావేశాలు నిర్వహించుకోవడం. 10వ తారీఖు నాడు ఈ భారతదేశంలో ఉన్న మన ఇందూరు జిల్లాలో ఉన్న మన మండలాల్లో ఉన్న మన గ్రామాల్లో ఉన్న ఎవరైతే ఈ దేశం కోసం తమ ప్రాణాలు, తమ మేధస్సు, సంపదను త్యాగం చేసిరో అలాంటి మహనీయుల విగ్రహాలను శుభ్రపరిచి వారికి నివాళులర్పించే విధంగా చర్య తీసుకోవడం. అలాగే 11వ తారీఖు నాడు అన్ని మండల కేంద్రాలలో అలాగే నియోజకవర్గ కేంద్రాలలో బీజేవైఎం భారతీయ జనతా యువమోర్చా తరఫున తిరంగా యాత్రలు చేపట్టడం. 13వ తారీఖు నాడు మహిళా మోర్చా తరఫున మహిళలందరూ కూడా జిల్లా హెడ్ క్వార్టర్లో తిరంగా యాత్ర తీయడం. అలాగే 13, 14 2 రోజులలో ప్రతి ఇంటి మీద భారత జాతీయ జెండా ఎగరేసే విధంగా పార్టీ కార్యక్రమం రూపించడం జరిగింది. అలాగే 15వ తారీఖు నాడు ప్రతి కూడలిలో, గ్రామాల్లో, మండలాల్లో, జిల్లాలో ఏదైతే కార్యక్రమం ఉంటుందో జాతీయ పతాక ఆవిష్కరణ, ఆ కార్యక్రమంలో పాల్గొనే విధంగా ఇది తిరంగా యాత్ర భాగంగా తీసుకోవడం జరిగింది. రెండోది రచ్చబండ అనే కార్యక్రమం ద్వారా, ఎందుకంటే ఈ రాష్ట్రంలో 65 లక్షల మంది రైతాంగం ఉంటే కేవలం 10-15 లక్షల మందికి తూతూ మంత్రంగా రైతు రుణమాఫీ అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పడం జరుగుతుంది. మన జిల్లా తీసుకుంటే 2,75,000 మంది రైతులుంటే మొదటి విడత లక్ష లోపు అని చెప్పి 46,600 మందికి, రెండో విడత 1.5 లక్షల లోపు అని చెప్పి 23,400 చిల్లర మందికి, అంటే రెండు కలుపుకుంటే 70,000 మందికి, ఇంకా 2,05,000 మందికి లేదు. ఇలా చూస్తుంటే రెంజల్ మండలం చూసుకుందాం, అక్కడ ఏం బ్యాంక్ అది? కెనరా బ్యాంకు. కెనరా బ్యాంకుకు సంబంధించిన అధికారులు ఏదైతే లోన్ డేట్ ఉందో కిందనేమో రికార్డులో 2023 ఉంది, కానీ శాంక్షన్ డేట్ 2017 అని రాయడం జరిగింది. 5 గ్రామాలకు సంబంధించి సుమారు వేల మంది రైతుల యొక్క రుణాలు ఒక అధికారి, ఒక బ్యాంక్ ఎంప్లాయీ యొక్క మిస్టేక్ వల్ల వెళ్ళడం జరిగింది. ఈరోజు నేను ఇవాళ సుదర్శన్ రెడ్డి గారిని అడుగుతున్నా, ఆ రైతులకు ఆదుకుంటారా, ఏం చేస్తారని అడుగుతున్నా. నేను ఇవాళ జిల్లా యంత్రాంగం కూడా ఇప్పుడే కలెక్టర్ గారికి మిగతా వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఏదైతే రెంజల్లో జరిగింది, అలాగే సిరికొండ మండలంలో చాలామంది రైతులకు సొసైటీల్లో లోన్ డేటు అప్గ్రేడ్ చేయకపోవడం వల్ల, అప్డేట్ చేయకపోవడం వల్ల వాళ్ళు తీవ్రంగా నష్టపోవడం జరిగింది. ఇలా జగ్రాన్పల్లి కొలిపాక విలేజ్ తీసుకుంటేనే, మనోహరాబాద్ విలేజ్ తీసుకుంటేనే 400 ఎంతమంది, 404 మంది ఉంటే 75 మందికే మంజూరైంది. ఇది ప్రతి గ్రామంలో కేవలం 25% కన్నా 25% కూడా దాటలేదు రుణమాఫీ. చాలా ఇంకా రుణమాఫీలో ఇంకా లోతు ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. దాన్ని నిరసనగా భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా, భారతీయ జనతా పార్టీ రెండు కలిసి ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో రచ్చబండ కార్యక్రమం నిర్వహించి రాని రైతాంగ లిస్టును తీసుకొని 15 వరకు రైతాంగ లిస్టుని సేకరించిన తర్వాత రాష్ట్రంలో కూడా ఒక టోల్ ఫ్రీ నంబర్ పెట్టి, ఒక కాల్ సెంటర్ పెట్టి వారి యొక్క వివరాలు సేకరించడం జరుగుతుంది. ఇవన్నీ అయిన తర్వాత వరంగల్లో ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీ రైతులను మోసపూరితమైన హామీ ఇచ్చిందో అదే వరంగల్లో ఈ రైతులతో నిరసన దీక్ష చేపట్టే విధంగా భారతీయ జనతా పార్టీ కార్యాచరణ చేయడం జరిగింది. ఇవాళ నేను అడగదలుచుకున్నాను కాంగ్రెస్ పార్టీని. రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ కింద మాట్లాడుతూ చెప్పాడు, ఏమన్నాడు? బేషరతుగా సోనియా గాంధీ జన్మదినం డిసెంబర్ 9వ తారీఖు నాడు యావత్తు తెలంగాణలో ఉన్న రైతులందరికీ కూడా 2 లక్షల రూపాయలు రుణమాఫీ బేషరతుగా చేస్తానన్నాడు. ఇవాళ నేను అదే అడుగుతున్నాను. ఇవాళ ఆయన మంజూరు చేసింది ఎంత ఉంది అంటే, ఏదైతే రైతు బంధు అని ఇంతకుముందు అనేవాళ్ళు, రైతు భరోసా అని ఇప్పుడు అనేవాళ్ళు అంటున్నారో, ఆ రైతు భరోసాకు 7,500, 7కు సంబంధించిన 15,000 రూపాయలు ఇవాళ ఆయన ఇచ్చిన దాంట్లో మొత్తం కలుపుకుంటే, రైతులు కలుపుకుంటే ఆ 15,000 రూపాయలు కూడా ఇచ్చిన పరిస్థితి కనబడతలేదు. కాబట్టి అధికారుల నిర్లక్ష్యం, బ్యాంకర్ల నిర్లక్ష్యం లేదు, రైతు రుణమాఫీ ఎగ్గొట్టాలని కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ప్రచారంలో ఏదైతే ప్రయత్నం ఉందో దాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ అటు రైతు పక్షానుంటూ ఇటు దేశం మీద ప్రజలందరికీ కూడా ఆ భక్తిని పునరేకితం చేసి ముందుకెళ్లే విధంగా భారతీయ జనతా పార్టీ కార్యాచరణ తీసుకున్నది. ఇది రాష్ట్ర పార్టీ నిర్ణయం మేరకు ఈరోజు జిల్లా పార్టీలో కూడా అందరికీ ఇవ్వడం జరిగింది. కాబట్టి నేను మరొక్కసారి మీ ద్వారా ఇందూరు ప్రజలందరికీ కూడా ఏదైతే ఈ భారతదేశం ఇలా నరేంద్ర మోడీ గారి చేతుల మీద వారి ఆధ్వర్యంలో పటిష్టంగా ఉందో, మిగతా దేశాలు ఏ రకంగా ఒకటే రోజులో ఆ దేశ చరిత్ర కూడా మారిపోయే పరిస్థితి వస్తుందో, తిరుగుబాటు వస్తుందో, నరేంద్ర మోడీ లాంటి నాయకుడు అవసరం. అలాగే ప్రతి భారతీయుడికి ఈ దేశం మీద ఒక ప్రేమ భక్తి ఉంది కాబట్టి ఎన్నో సందర్భాల భారతీయులు నిరూపించుకున్నారు. మరొక్కసారి ఈ యొక్క 15 ఆగస్టు రోజు మన ఇండ్ల మీద జాతీయ జెండా ఎగరేసుకొని పునరంకితంగా ఈ దేశం కోసం మనందరం కూడా ఉందామని తెలియజేసుకుంటూ భారతీయ జనతా పార్టీ మీ అందరికీ కూడా ధన్యవాదాలు.